రకంగా జరిగినాయి? ఎవరినైనా ఎప్పుడైనా ప్రోటోకాల్ పరంగా ఎక్కడైనా ఆపడం జరిగిందా? ఒకసారి విశ్లేషించుకుంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అనేది అర్థమవుతుంది. vijayawada నగర మేయరు ప్రథమ పౌరురాలు అంటారు. మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా ప్రోటోకాలు వెహికల్కి ఆ ఏంటి స్టిక్కర్ లేదని చెప్పి కింద దగ్గర నుంచి ఆపుతూనే ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడ నేను మేయర్ని, నేను మేయర్ని, కారుకు పెద్ద బోర్డు ఒకటి ఉంది మేయర్ అని. ఈరోజు నగరపాలక సంస్థ లేకుండా, నగరపాలక సంస్థ సహాయ సహకారాలు లేకుండా vijayawadaలోన భవానీ దీక్షలు కానీ శరన్నవర కానీ నిర్వహించగలరా? కార్పొరేషన్ తరపున పర్మిషన్ మేము ఇవ్వడం జరిగింది కౌన్సిల్ ద్వారా.
మా దిశ టీవీ ప్రైమ్ నైన్ దించాలి.
ఈరోజు ఇన్ని రకాలుగా మేము వారికి సహకరిస్తుంటే ఒక బీసీ మహిళని, ఒక మేయర్ని నేను అడుగడుగున అడుగడుగున నేను మేయర్ని, నేను మేయర్ని, నాకు ప్రోటోకాల్ ఉందని నేను ఎందుకు చెప్పుకోవాలి?
ప్రైమ్ నైన్ దించు.
ప్రథమ పౌరురాలు అని చెప్తారు. ఇదేనా ఇచ్చే గౌరవం నేను అడుగుతున్నాను. ఎక్కడ చూసినా పోలీసులు ఆపేస్తారు, మీకు ఎక్కడ చూసినా మాది డ్యూటీ అంటారు, ఒక ఒక బ్యాచ్ ఒకటి మెళ్ళ వేసుకుంటున్నారు, క్యూఆర్ కోడ్ అన్నారు. సరే, మీరు ఏది పెడితే, ఏ సిస్టమ్ పెడితే ఆ సిస్టమే ఫాలో అవుతామన్నాం.
లోగోలు కొంచెం దించండి అన్ని. ఫేస్ కనిపించట్లేదు భయ్యా, దించండి లోగోలు.
రెండింటి నుంచి నాలుగింటి వరకు దర్శనం, మార్నింగ్ ఎనిమిది నుంచి పదింటి వరకు విఐపి దర్శనం అంటే ఆ టైమింగ్ లోనే వస్తున్నాం. ఆ టైమింగ్ దాటి కూడా మేము ఏ టైం పడితే ఆ టైం రావటం లేదు, ఎవరిని డిస్టర్బ్ చేయటం లేదు. కానీ ఇచ్చిన టైంకే, ఇచ్చిన ప్రోటోకాల్కే మేము వస్తుంటే కలెక్టర్ గారిని అటు మా విఎంసీ కమిషనర్ని అడిగితే, మీకు మేయర్ బోర్డు ఉందమ్మా, మీకు ప్రోటోకాల్ ఉంటుందమ్మా, మీకెందుకమ్మా ఆ స్టిక్కర్స్, మీకేం అవసరం లేదు, మీరు మీ కారు వేసుకుని వెళ్ళండి, మిమ్మల్ని ఎవరు ఆపేదే లేదు అని చెప్పారు. ఈ రోజు ప్రతిరోజు ప్రతి దగ్గర నేను చెప్పుకోవాల్సి వస్తుంది, నేను మేయర్ని, నాకు ప్రోటో ప్రోటోకాల్ ఉంది అని ఎందుకు చెప్పుకోవాలి? ఇదేనా ఇచ్చే గౌరవం? మీరు ఇలాగేనా చేసేది? ఇదైతే మాత్రం నేను ఊరుకునేది లేదు. ప్రోటోకాల్ పాటించాలి. ప్రోటోకాల్ పాటించకుండా మా ఇష్టము మా గవర్నమెంట్ అని అంటే మాత్రం ఊరుకునే పరిస్థితి లేదు. ఒక బీసీ మహిళగా నేను చాలా ఆవేదన చెందాను ఈరోజు.
సరే ఇస్తా.
దానికి తగ్గ ఫలితం అన్నది అనుభవిస్తారని తెలియజేస్తున్నాను.
Please subscribe dot news.